Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు ఇవి? ఎన్ని పళ్ళు? రెండు ఆరారా? యా ఊరు మనది? గట్టు మండల్, అంతంపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా? అడిగిరు ఎవరైనా? ఎంత అడిగినారు? 1.32 అడిగినారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1.45 ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ 9951505974 అంతే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే గట్టు మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా, అంతంపల్లి నుంచి అయితే వచ్చిండు. నచ్చితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.